ఇలా ఎందుకు అనిపిస్తోంది నాకు? ఈ బాలుడు నా పుత్రుడే అయినా నా మనసు ఎందుకోగాని అంగీకరించడం లేదు.
చాలా బాధాకరం మహాదేవ. పార్వతీదేవి ఇంతవరకు తన పుత్రుణ్ణి అంగీకరించలేదు.
గతము అనేది ఎవరి మనసునైనా తన ఆధీనంలో ఉంచుకున్నప్పుడు బాధే కలుగుతుంది. దాని నుండి బయటపడాలి అంటే ఆ వ్యక్తి వీలైనంత త్వరగా ఆ గతాన్ని మరచి వర్తమానాన్ని స్వీకరించాలి. తన గతం పట్ల పార్వతికున్న ఇష్టమంతా త్వరలోనే కరిగిపోతుంది. ఎందుకంటే వర్తమానం ఖచ్చితంగా వీగిపోయేలా చేస్తుంది.
అమ్మా, మీరెక్కడికి వెళ్తున్నారమ్మా? ఒక్కసారి ఆగండమ్మా, నేను ఇక్కడే ఉన్నాను. నా వైపు చూడండమ్మా. తమరే కదా తమరి ఊహల్లోంచి నన్ను రూపొందించారమ్మా. అందువల్ల నేనే మీ పుత్రుణ్ణి, తమరే నా మాతృమూర్తి.
చెప్పండి మహాదేవ, పార్వతీదేవి తన కుమారుణ్ణి ఎలా స్వీకరించగలరు?
బ్రహ్మదేవ, ఏ శిశువైనా తన తల్లి హృదయంలో అంశమై ఉంటాడు. తన హృదయాన్ని ఎవరు మాత్రం కాదనగలరు చెప్పండి? ప్రస్తుతం గతం ప్రభావంతో భ్రమలో ఉంది పార్వతీదేవి. ఎప్పుడైతే భ్రమ అనే మంచు వీడుతుందో అప్పుడు తనకి వర్తమానం స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు తన కుమారుడిపై గతంలో కన్నా మిన్నగా ప్రేమతో ఉంటుంది.
అమ్మా, నేనెక్కడున్నాను?
అమ్మా, ఇక్కడ చూడండి. అమ్మా,
నువ్వెవరో నాకు తెలియదు. నువ్వు నా పుత్రుడివి కాదు.
అమ్మ నాకు దూరంగా ఎందుకు వెళ్ళిపోతుంది?
నేనొచ్చిన పని పూర్తయింది. ఇంకా ఇక్కడుండేం లాభం? నా ఉద్దేశం ప్రకారం మా దేవతలం ఇక్కడి నుంచి బయలుదేరటం మంచిది.
లేదు దేవేంద్ర, అందుకు తగిన సమయం ఇది కాదు. ఒకవేళ నేను మీ స్థానంలో ఉంటే ఇక్కడి నుంచి వెళ్లాలనే ఆలోచనే ఎంత మాత్రం చెయ్యను. పార్వతీదేవి తన పుత్రుణ్ణి గజముఖుడిగా అంగీకరించే వరకు నేను వెళ్ళను. ఎందుకంటే ఒకవేళ తనలో క్రోధాగ్ని మరలా జాగృతం కావచ్చు. మరలా తను రౌద్రరూపం ధరించారనుకోండి, అప్పుడు మీరందరూ కూడా మరలా ప్రమాదంలో పడతారు.
మా స్వామి మాటలు ముమ్మాటికి నిజం. మనమందరం పార్వతీదేవి సహాయం కోసం ఇక్కడ వేచి ఉండక తప్పదు.
తమరి ఆజ్ఞ ప్రభు.
లేదు లేదు, నా పుత్రుడు, నా పుత్రుడు.
అమ్మా, ఇటు రండమ్మా, రండమ్మా, తొందరగా రండమ్మా. నేనిక్కడే ఉన్నాను, మీ పుత్రుణ్ణి. అమ్మా, ఎక్కడికి వెళ్తోందమ్మా? ఒక్కసారి చూడమ్మా, నేనిక్కడే ఉన్నాను, వెనక్కి చూడండమ్మా.
అమ్మా, తమరు నాకొక లాలిపాట వినిపించి పడుకోబెట్టొచ్చు కదా? అమ్మా, నాకు గుర్తుంది, తమరు నాకు లాలిపాట పాడి నిద్రపుచ్చారు. ఎప్పుడు కూడా జోల పాడి మీ ఒడిలో నిద్రపుచ్చండమ్మా.
లేదు లేదు, నా పుత్రుడు, నా పుత్రుడు.
అమ్మా,
నేను నిన్నెలా మర్చిపోతాను పుత్రా, ఎలా మర్చిపోతాను? నిజంగా నీ జ్ఞాపకాలు నా ముందుకొస్తున్నాయి. కానీ నీ ఏనుగు ముఖాన్ని నేనెలా అంగీకరించగలను?
నా ఉద్దేశం ప్రకారం కళ్ళు తండ్రివి, కాని తన చూపులు, తన మనోహరమైన దరహాసం తమరివే పార్వతీదేవి.
ఎంతో మనోహరమైన దరహాసం. అది నాలుగు దిక్కులని ప్రకాశవంతం చేస్తున్నది.
రా పుత్రా, రా. నేను నీ జీవితాన్ని సకల సంపదలతోనూ నింపుతాను.
ఈ బాలుణ్ణి ఇంతగా పొగడ్డం మంచిది కాదు. ఈ బాలుణ్ణి ఇంతగా మెచ్చుకుంటే ఎవరి వక్రదృష్టైనా తన మీద పడవచ్చు.
పుత్రా, వక్ర దృష్టి నీ మీద పడింది పుత్రా.
అమ్మా, అమ్మా.
లేదు, ఈ అనర్థం జరిగి ఉండకూడదు.
నేను మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తూనే ఉన్నాను, కానీ ఈ బాలుడిలో నా పుత్రుడు కనిపించడమే లేదు. తన పట్ల నాలో ప్రేమ, వాత్సల్యాలు కలగడమే లేదు. నా పుత్రుడితో పాటే నా జ్ఞాపకాలు కూడా నా ముందుకొస్తున్నాయి, తనని గుర్తు చేస్తున్నాయి, నా హృదయాన్ని కలవరపెడుతున్నాయి. ఎక్కడ చూసినా తన ముఖమే గోచరిస్తోంది. నేను ఎక్కడికి వెళ్ళినా అతని స్వరమే వినిపిస్తోంది. నా పుత్రుడు నా ముఖంలో నవ్వులు విరిసేలా చేసేవాడు. తను నా కోసం ముత్యాలు తీసుకొచ్చాడు. కానీ
అమ్మా,
నా పుత్రుడు నా కోసం కష్టపడి ఈ పండ్లు కోసుకొచ్చాడు. ఇప్పుడు ఎవరు నవ్విస్తారు నన్ను?
అమ్మా,
ఎవరు నా కోసం ఇలాంటి పండ్లు కోసుకుని వస్తారు?
చూడండమ్మా, తల మారినా నేను ఆ పుత్రుడినే. మరి ఎందుకు బాధపడుతున్నారు మాత? నేను ఎప్పుడు కూడా తమరి పెదవులపై చిరునవ్వులు పూయిస్తాను. నేను అప్పుడు చేసిన పనులన్నీ ఇప్పుడు కూడా చేయగలనమ్మా. నేనెప్పుడు అమ్మ కోసం మళ్ళీ పళ్ళు కోసుకొస్తాను, అమ్మని ఆనందింపచేస్తాను. ఈ చెట్టు కాయల్ని నేను కోసుకెళ్ళి అమ్మకిచ్చాను. ఈ పండ్లని నేను తప్పకుండా కోసుకెళ్ళాలి. అమ్మ మళ్ళీ ఎంతో సంతోషిస్తుంది.
అయ్యో నా కొత్త చెవిగారు, మీరిలా వేగంగా కొట్టుకుంటే నా కర్ణభేరాలు పగిలిపోతాయి. చూసారా చెవిగారు, మీ వల్ల నేను ఎలా కింద పడిపోయానో? ఏది ఏమైనా సరే విఫలం మాత్రం కాకూడదు. అమ్మని ఒప్పించడానికి ఫలాలను తప్పకుండా కోసుకొని వెళ్ళాలి. చెవిగారు, ఇంకా మీరు నాకు సరిగ్గా పరిచయం కూడా కాలేదు. అయినా మనం ఒకటే కదా. ఇంత వేగంగా కొట్టుకోవడం చెవిగారు మనకు మంచిది కాదు.
పార్వతీ దుఃఖం ఎలా తగ్గించాలనేది నాకేమాత్రం అర్థం కావడం లేదు.
ఇంత బాధాకరమైన పరిస్థితి ఎదురవుతోందని పసిగట్టగానే మనం పార్వతికి అండగా నిలబడాల్సింది.
నిజం చెప్పావు విజయ. ఆ బాలుణ్ణి చూడగానే తన అశాంతిని పోగొట్టుకోవడం కోసమే ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో. మనం వెంటనే పార్వతీ దగ్గరికి వెళ్లాల్సింది. బండరాయ్, ఈ బండరాయ్ ఎక్కడి నుంచి పడింది?
ఓ బాలక, అంత పైకెందుకు ఎక్కుతున్నావు? కాలు జారితే కింద పడిపోతావు తెలుసా? ఇదిగో బాబు విను.
ఓ బాబు, కిందకి దిగు, దెబ్బలు తగులుతాయి. పార్వతి దగ్గరకు వెళ్ళి ఈ బాలుడు పర్వతం ఎక్కుతున్నాడని చెప్పాలి. ఈ బాలుడు పద.
సరే.
అక్కడి దాకా నేను చేరి తీరాల్సిందే. పండ్లు తీసుకెళ్ళానంటే అమ్మ తప్పకుండా ప్రసన్నమవుతుంది. అయ్యో తొండంగారు, ఇందాకే చెవిగారితో చెప్పాను, అప్పుడు మీరు విన్నారుగా. కొత్తగా వచ్చిన ఒక్కొక్క అంగానికి ఒక్కొక్కసారి వివరించాలా ఏంటి? ఎంతో మహత్తరమైన కార్యం ఇది. ఊరికే అడ్డం రాకండి, దయచేసి సహాయం చేయండి నాకు.
ఏమైంది దేవి? మీరెందుకనో కంగారు పడుతున్నారు?
మన పార్వతీదేవి పుత్రుడు ఆ మహాపర్వతం పైకెక్కుతున్నాడు.
నిలబడి చూడ్డం కాదు, వెళ్ళి మహాదేవుడికి చెప్పండి తన పుత్రుడు ప్రాణాపాయంలో ఉన్నాడని.
వెళ్ళండి, పద, త్వరగా రా పార్వతి, నీ పుత్రుడు మహాపర్వతం ఎక్కుతున్నాడు. అక్కడి నుండి జారి పడితే ఎంత ప్రమాదమో తెలుసుగా.
అదిగో, కాసేపట్లో చెట్టు దగ్గరికి వెళ్ళిపోతాను.
ఆగు! పర్వతం మీద నీకేం పని? కిందకి దిగు. పడిపోతే ఎలా? ఒకవేళ కాలు జారిందంటే? పుత్రా!
అమ్మా! నేను అమ్మ కోసం పండ్లు కోయలేకపోయాను. అమ్మా! అమ్మా!
పార్వతి,
అమ్మా!
కింద పడకుండా పట్టుకున్నాడు. అయినా తను ప్రమాదంలోనే ఉన్నాడు. కొమ్మ పట్టుకుని వేలాడుతున్నాడు.
అమ్మా, ఇదిగో చూడండి, నాకేమీ కాలేదు చూసారా? నేను పూర్తి సురక్షితంగా ఉన్నానమ్మా.
మీరు నా గురించి ఆందోళన పడకండి. నాకే ప్రమాదమూ లేదు. నేను మీతో కలిసి ఉండటానికి వచ్చానే గాని వెళ్ళిపోవడానికి కాదు.
తను ఏ ప్రమాదం లేకుండా కిందికి దిగొస్తే చాలు.
ఆహా తొండం గారు, మీరు నన్ను కింద పడకుండా పట్టుకున్నారు. ఇప్పుడు అమ్మ వచ్చేసింది కనుక నేను తొందరగా నా పని పూర్తి చేసుకురావాలి. ఓ, పొరపాటున కాలు జరిగితే చాలా ప్రమాదం. ఇక్కడ ఏకాగ్రత దృష్టితో సమతుల్యత చెడకుండా నడవాలి. ఇదిగో ఇంతవరకు వచ్చేశాను. ఇప్పుడు మరొకసారి చెట్టు ఎక్కుతాను.
స్వామి, తను మళ్ళీ పైకెందుకు ఎక్కుతున్నాడు? మీరు తనని ఆపడానికి ఏ విధంగానూ ప్రయత్నం చేయడం లేదు. కాపాడండి స్వామి, పుత్రుణ్ణి కాపాడండి స్వామి. తనని ఏదో విధంగా కిందికి దిగేలా చెయ్యండి.
మహాదేవా, పార్వతీదేవి తన పుత్రుడి గురించి ఆందోళన పడుతున్నారు. తనని రక్షించాలని పరితపిస్తున్నారు. కనుక మీరిలా మౌనంగా ఉండకూడదు. ఏదో ఒకటి చెయ్యండి మహాదేవ. ఆ బాలుడిని పైకి వెళ్లకుండా ఆపండి.
శ్రీహరి నారాయణ, లోకంలో ప్రతి కార్యానికి ఓ కారణం ఇక్కడ ఘటిస్తోంది. ఆ కారణం చాలా మహత్తరమైనది. దాని ఫలితంగా మంచే జరుగుతుంది. దానిని దృష్టిలో పెట్టుకుని తమరు చెప్పండి, మాతాపుత్రుల మధ్య జరుగుతున్న ఈ సంఘటనలో నేను కలుగజేసుకోకుండా ఉండడమే శ్రేయస్కరం కదా?
జాగ్రత్త పుత్రా.
మంచిది మహాదేవా, అదే మంచిది. తల్లిని గతం పట్ల మోహం నుంచి బయటకు తీసుకొచ్చి వర్తమానాన్ని ఎదుర్కొనేలా చేయడానికి తగిన వారెవరున్నారు ఈ బాలుడు తప్ప. కనుక మీరు అనుసరించే మార్గమే తగినటువంటిది.
ఎందుకింత మొండితనం? తను మళ్ళీ పైకెందుకు ఎక్కాడు?
హా, ఇవే ఆ ఫలాలు. అమ్మకి చాలా ఇష్టం. వీటిని అమ్మకిస్తే తను నేనంటే ఇష్టపడుతుంది.
ఆ, ఆ.
హ.